భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. యోగరతో భోగరతో సంగరతో సంగవిహీన యోగరతో భోగరతో సంగరతో సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందతేవ నందతి నందతి నందతేవ.
యోగరతో వా భోగరతో వా, వా అంటే లేక అని అర్థం, కానీ అని కూడా అర్థం. యోగమునందు ఆసక్తి ఉన్నవాడైనా వాడైనా సరే, భోగరతో వా భోగములు సౌఖ్యములు సుఖములు సౌకర్యములు అన్నీ కావాలి అనుకునే అలాంటి వాడైనా సరే, యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరూ బాగుంటే నేను బాగుంటాను అనే ఒక అందరితో కలిసిమెలిసి ఉండేటి ఒక సమ్మిళిత మనస్తత్వం ఎవరికైతే ఉంటుందో సంగరత. నాకు ఎవరితో పని లేదు, నేను ఒక్కడే ఉంటే చాలు అనే ఒంటరి తత్వం, సమ్యక్ న్యాసత్వం, అటువంటి స్థితి ఉంటుంది. యోగరతుడైనా, యోగమునందు ఆసక్తి ఉన్నవాడైనా, భోగములందు ఆసక్తి ఉన్నవాడైనా, అందరితో కలిసి ఉండాలని అనుకునేవాడైనా, నాకు ఎవరితో సంబంధం లేదు సంఘ విహీన అలాంటి వాడైనా సరే, ఎవరికైనా సరే ఎవరైనా సరే భగవంతుడి యందు ఆసక్తి ఉన్నప్పుడు వాళ్ళకి ఆనందమే. యోగరతవ్వా భోగరతవ్వా సంగరతవ్వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం, ఎవరి మనస్సు అయితే ఆ పరబ్రహ్మ యందు భగవంతుని యందు ఆసక్తితో ఉంటుందో అతను నందతి నందతి నందత్యేవా, ఎప్పుడూ ఆనందంతో ఉంటాడు. ఎవరికి ఆనందాన్ని ఇచ్చింది ఎవరు, ఇచ్చేది ఎవరు? ఆధ్యాత్మిక తత్వమే. ఎక్కడైతే ఆధ్యాత్మికత ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది. ఎక్కడ ఆనందం ఉంటుందో అక్కడ ప్రశాంతి ఉంటుంది. అంటే ప్రశాంతికి స్థానం ఆనందం, ఆనందానికి స్థానం భగవద్ధ్యానం. అది కావాలి. వాడు యోగం చేస్తున్నాడా, భోగం కావాలి, సౌకర్యాలు కావాలా, లేదా అందరితో కలిసి ఉంటాడా, మాకు ఎవరు అక్కరే ఉంటాడా, అది అంతా అనవసరం. పరబ్రహ్మ యందు ఉండాలి మనస్సు. దానికి ఉదాహరణ దశరథుడు రాజర్షి, జనకమహారాజు రాజర్షి పరిపాలన చేశారు. మిగిలిన సమయాల్లో తపస్సు చేసుకున్నారు. గృహస్థ జీవులు అంతే, గృహస్థుడు ఇల్లు ఇల్లాలు పిల్లలు అన్ని చూసుకుంటున్నాడు. కానీ సమయం ఉన్నప్పుడు భగవద్ ధ్యానం చేస్తుంటాడు, ధ్యానం చేస్తుంటాడు. దీంతో అతని జన్మ ధన్యమవుతుంది. అతనికి ఎప్పుడు ఆనందమే.
ప్రాణాయామం ప్రత్యాహారం నీచానీచ వివేక విచారం. ప్రాణాయామం ప్రత్యాహారం నీచానీచ వివేక విచారం. జాప్య సమేత సమాధి విధానం. జాప్య సమేత సమాధి విధానం. పూర్వవధానం మహదవధానం. పూర్వవధానం మహదవధానం.
ప్రతి వ్యక్తికి కూడా మానసిక శారీరక స్వస్థత అవసరం. మనస్సు బాగుంటేనే శరీరం బాగుంటుంది. మొదట నాకు మనస్సు బాగులేదు అనే ఒక ఆలోచన ప్రారంభమవుతుంది. తర్వాత శరీరం బాగులేదు అని ఆలోచిస్తుంది. అంటే మనస్సుకి శరీరానికి ఉన్న సంబంధం అవినాభావ సంబంధం. మనస్సుకు రూపం లేదు, శరీరానికి రూపం ఉంది. అయినప్పటికీ రూపం లేని మనస్సు శరీరాన్ని శాసిస్తుంది. అంచేత ఏం చెప్పారు శంకర్ల వారు? ప్రాణాయామం ప్రాణస్య ఆయామః ప్రాణాయామః. పూరకం, కుంభకం, రేచకం, శూన్యకం అనే ఒక విశేషమైన యోగ ప్రక్రియ ఏదైతే ఉందో అది ప్రాణాయామం. మనకు శరీరంలో మనకు పంచ కోశాలు ఉన్నాయి మానవులకు. మొదటిది అన్నమయ కోశం, కనిపించే శరీరం. రెండవది ప్రాణమయ కోశం, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన సంస్థలో ఉన్న పంచవాయువుల ఒక భావన, ఒక ఆకారం, ఒక రూపం, అది ప్రాణమయ కోశం. తర్వాత మనోమయ కోశం, మనోమయ కోశం తర్వాత విజ్ఞానమయ కోశం, తర్వాత ఆనందమయ కోశం. ఈ ఐదు కూడా శక్తివంతమైనప్పుడు ఆరోగ్యం ఎప్పుడు మానసిక శారీరక స్వస్థత చేకూరుతుంది. దీనికి సాధన ఏం చెప్పారు? ప్రాణాయామం చేయండి, మీకు ప్రాణశక్తి పెంపొందుతుంది. ధ్యానం చేయండి, మనస్సు నిలకడగా ఉంటుంది. ఈ రెండు బాగుంటే సత్సంగం ద్వారా విజ్ఞానం సముపార్జించండి. ఈ నాలుగు మూడు బాగుంటే ప్రాణమయ కోశం, అన్నమయ కోశం బాగుంటుంది, ప్రాణమయ కోశం బాగుంటుంది, మనోమయ కోశం బాగుంటుంది, విజ్ఞానమయ కోశం బాగుంటుంది. ఈ నాలుగు కోశాలు ఎప్పుడైతే శక్తివంతం అవుతాయో ఆనందమయ కోశం అద్భుతంగా ఉంటుంది. అప్పుడు వారికి ఆత్మానందం కలుగుతుంది. అటువంటి ఆత్మానంద కావాలంటే ఏం చేయాలి? ప్రాణాయామం, ప్రత్యాహారం. అంటే యోగా అష్టాంగ యోగం ఉంది. ప్రాణ అపాన, దానికి ప్రాణాయామం ముఖ్యం, ఆసనం, ధారణం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఈ నియమ, ఆ యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి స్థితులు అష్టాంగ యోగంలో మొట్టమొదటి ఆసనం నుంచి మొదలు పెడతారు. తర్వాత ప్రాణాయామం చేస్తారు, ధ్యానం చేస్తారు, నిలకడగా ఆ జపం చేస్తారు. ధ్యానము జపము మానసికంగా చేసేవి, స్తోత్రాలు బయటకు చేసేవి. స్తోత్రాలు మానసిక శాంతిని కలిగిస్తాయి. అలాగే జపం మానసిక శాంతిని కలిగిస్తుంది. ఇవన్నీ కూడా ప్రాణాయామం, ప్రత్యాహారం. ఈ రెండు ప్రత్యాహారం ఏంటంటే శబ్ద స్పర్శ రూప సంగంధాల నుంచి పంచ జ్ఞానేంద్రియాలను నివృత్తి చేయడం. ఎప్పుడైతే అవి నివృత్తి అవుతాయో అప్పుడు వాటికి ప్రవృత్తి ఎక్కడ వస్తుంది? భగవంతుడిపై ఉంటుంది. భగవంతుడిపై జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఎప్పుడైతే ఆసక్తి ఉంటాయో అప్పుడు ప్రాణాయామం సిద్ధిస్తుంది, ధ్యానం సిద్ధిస్తుంది, భగవంతుడి అనుగ్రహం సిద్ధిస్తుంది.